మార్చి 2వ తారీఖు నుండి ఏప్రిల్ 3వ తారీఖు వరకు రంజాన్ నెల. రంజాన్ నెల ప్రారంభమైందంటే మనకు ముఖ్యంగా హలీం, హర్రీస్ అనేది ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి. ముస్లిం సోదరులు ప్రముఖ కూడలిలో ఎన్నో ఒక టెంట్లు వేసి హలీం, హర్రీస్ని, ముఖ్యంగా ఈ తినే ఐటమ్స్ని ఎంతో రుచికరంగా చేసి మనకు అందిస్తూ ఉంటారు. సో ఇందులో భాగంగానే ఈరోజు కరీంనగర్లో మన పిస్తా హలీం సెంటర్ని మనం వచ్చాము. పిస్తా హలీం సెంటర్ దగ్గరికి. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, అసలు ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ బ్రదరు ఇక్కడ దాదాపు ఒక 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ సెంటర్ హలీం హరీస్ సెంటర్ అనేది ఇక్కడ నడుపుతున్నాడు. ముఖ్యంగా ఇది రంజాన్ సమయంలోనే ఇది ఓపెన్ ఉంటుంది, మిగతా సమయాలలో ఇది ఉండదు. నమస్తే అన్న. ఇక్కడ మీరు నిజంగా అంటే 25 సంవత్సరాలు అవుతుంది కదా?
20 సంవత్సరాలు మా తాత పెట్టబట్టి 40 సంవత్సరాలు.
సో ఇక్కడ మన దగ్గర ఏమేమి స్పెషల్ ఉంటాయి?
ఫస్ట్ మా తాత పెట్టిండు 40 సంవత్సరాల కింద. దాని తర్వాత నేను పెట్టాను, మా నాన్న పెట్టాడు. 20 సంవత్సరాలు నా సీనియారిటీ. ఇక్కడ హలీం, పాయా, లోక్మి కబాబ్, దమ్కా చికెన్, రుమాలి రోటీ, డబల్ కా మీఠా और కుర్బానీ కా మీఠా. మీకు ఏం కావాలంటే అది దొరుకుతుంది ఇక్కడ. అన్ని ఫుడ్, బలమైన ఫుడ్ ఇది.
అంటే మన హైదరాబాద్ స్పెషల్, హైదరాబాద్లో లాగా ఈ పాయా అనేది ఇక్కడ దొరుకుతుందా?
కరీంనగర్లో పాయా అనేది నా దగ్గర దొరుకుతుంది.
టేస్ట్ ఎట్లా ఉంటుంది? హైదరాబాద్ స్టైల్లో ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
హైదరాబాద్ స్టైల్లో ఉంటుంది. కానీ హలీం అనేది బాగా బలమైన ఐటమ్ ఇది. దీంట్లో నవధాన్యాలు కలుస్తాయి, మటన్ కలుస్తాయి, మంచి నెయ్యి కలుస్తుంది, డాల్డా కలుస్తాయి, నూనె కలుస్తాయి, అన్ని ఆల్ ఐటమ్ 56 ఐటెంలు కలిపిన తర్వాత హలీం తయారవుతుంది. ఇది పొద్దున ఒక పొద్దు పట్టిన వాళ్ళు కంపల్సరీ హలీం తింటారు. ఎందుకంటే ఆలస్యం అయిపోయి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది. ఇమ్యూనిటీ పవర్ హలీం తింటేనే వస్తుంది. అందుకే అలా హలీం తయారు చేస్తారు.
హలీంలో అంటే హలీం అంటే చికెన్తో చేస్తారా, మటన్తో చేస్తారా?
చికెన్ చేస్తాం, మటన్ చేస్తాం, రెండు.
అంటే జనరల్గా దాని తయారీ విధానం ఎట్లా ఉంటుంది?
తయారీ విధానం అంటే ఫస్ట్ గోధుమలు ఉడకబెడతాం, దాంట్లో పప్పులు, 7 తీర్ల పప్పులు అవి వేరే ఉడకబెడతాం. దాని తర్వాత పొట్లిగా మసాలా వస్తుంది. దాంట్లో జంగ్లీ ఇలాచీ, బాదియాన్, కసికి కాడి, దాల్చిని, షాజీరా, లవంగ్, ఇలాచీ, ఒక 30 మసాలా వస్తాయి. అవి మొత్తం కలిపి దాంట్లో ఉడకబెడతాం. ఉడకబెట్టిన తర్వాత గూట కొడతాం.
మళ్ళీ మటన్ వేరే, మటన్కి వేరే ఉడకబెడతాం.
అంటే ఆ ప్రాసెస్కి ఎంత టైం పడుతుంది?
అది పొద్దున 7 గంటల నుంచి స్టార్ట్ అయితే సాయంత్రం 3 అవుతుంది.
అంటే దాదాపుగా 7 అంటే ఒక 8 గంటల టైం
8 గంటల కంపల్సరీ పడుతుంది. ఎందుకంటే అన్నీ ఉడకాలి కదా. ఆ ఉడికిన తర్వాత హలీం తయారవుతుంది.
అంటే ఇది హలీం అంటే మనం ఏదో మాంస పదార్థం మాత్రమే అనుకుంటాం, ఇందులో అనేక రకమైన పప్పు దినుసులు కూడా మిక్స్ అవుతాయి అంటూ చెప్తున్నారు. సో ఇంకా హర్రీస్ ఎట్లా తయారవుతుంది? హర్రీస్ అంటే
అయితే ఇప్పుడు అది గ్రైండ్ అవుతుంది. మటన్కి గూట కొడతాం. కొట్టిన తర్వాత మళ్ళీ ఫోన్కి వేస్తాం. మంచి నెయ్యి, నూనె, డాల్డా వేసిన ఉల్లిగడ్డలు వేస్తాం. దాంతో అల్లం వెల్లిపాయ వేస్తాం. దాంట్లో కాజు పేస్ట్, బాదం పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేస్తాం. ఫ్రై చేసిన తర్వాత ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టింది లోపడేస్తాం. లోపడేసి కమ్సే కమ్ 2 గంట కొట్టాలి, 2 గంటలు కంపల్సరీ కొట్టాలి.
అంటే దీనిలో ఎక్కువ శ్రమతో కూడిన,
బాగా శ్రమ, కంపల్సరీ కొట్టకపోతే అది ఫెయిల్ అయిపోతుంది, తినరాదు. అది కొట్టుడే బాగా ఇది ఉంటుంది. 2 గంటలు ఒక 6-7 మంది కొడతాము దీక్షల.
అంటే ఈ రంజాన్ నెలలో దాదాపుగా పర్ డే ఎంత చికెన్ మీరు కొనుగోలు చేస్తారు? ఎంత చికెన్ మీకు అమ్ముడుపోతుంది?
దేవుని దయ వల్ల ఒక 2 క్వింటల కోడి బడి తీసుకుంటాను.
చికెన్ 2 క్వింటాలు,
చికెన్ 2 క్వింటలు, మటన్ 50 కిలోలు,
50 కిలోలు, పాయ
పాయ 200 కాళ్ళు డైలీ,
200 కాళ్ళు పాయ.
200 కంపల్సరీ.
ఓకే.
ఎందుకంటే బాగా ఇష్టపడి కాళ్ళ గురించి వస్తారు ఇక్కడికి, హలీం గురించి వస్తారు.
నేను నైట్ ఏ టైం వరకు ఓపెన్ ఉంటుంది?
నైట్లో పొద్దున దాకా పెట్టినా కానీ కావాలే కావాలని వస్తారు.
ఓకే.
ప్రతి ఒక్క ఊరి నుంచి వస్తారు, తింటారు. కానీ కరీంనగర్లో అయితే మన చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళైతే కంపల్సరీ వస్తారు హలీం తినాలంటే. వాళ్ళకు సంబరం, అరే రంజాన్ వచ్చింది మన హలీం తినాలని. మా సోదరులు మస్తు, హిందూ ముస్లిం అని ఏం లేదు, అందరూ వచ్చి అందరు తింటారు ఇక్కడ.
అంటే ఇంకొకటి నేను ముఖ్యంగా అడగాలనుకుంటున్నా, అంటే ఇప్పుడు ఇది మీ పండుగ. జనరల్గా ముస్లిం సోదరులు ఒక్క పొద్దుంటారు, సో డే అంతా ఒక్క పొద్దుండి రాత్రి సమయాలలోనే భోజనం చేస్తారు. అంటే ఇక్కడికి వచ్చే కస్టమర్లు ఎవరైతే ఉంటారో ఈ రంజాన్ మాసంలో ఎక్కువ ముస్లిం సోదరులు ఉంటారా, హిందువులు ఎక్కువగా ఉంటారా?
ఎక్కువగా హిందూ సోదరులు, వాళ్ళే పండుగ అసలు.
అది హిందూ ఇచ్చు. ఇగో నేను కూడా పార్సల్ తీసుకోపోతున్నా అన్న.
మీరు హిందువులేనా?
నేను కూడా హిందువే అన్న. ఇగో నేను కూడా పాయా సూప్ తీసుకొని పోతున్నా, హరీస్ తీసుకోపోతున్నా.
అంటే
బాగుందన్న టేస్ట్. అన్నగారి దగ్గర బాగుంటుంది అన్న, బాగుంటుంది.
అంతేనా? సో ఈయన ఒక కస్టమరు. అంటే మీరు ప్రతి సంవత్సరం విజిట్ చేస్తారా? ఇది ఫస్ట్ టైం వచ్చారా?
ఇది ఫస్ట్ టైం కాదన్న, గత ఒక 6 సంవత్సరాల నుంచి కంపల్సరీ వస్తున్నా అన్న. అన్న నాకు బాగా పరిచయం. నేను వేరే కాడికి ఎడికోను అన్న తప్ప ఇంక వేరే కాడికి ఎడికోను. ఆల్రెడీ పార్సల్ తీసుకుపోతున్నా, తింటున్నా అన్న. ఇప్పటి నుంచి కాదు, గత ఒక 7-8 రోజుల నుంచి తింటున్నాం, పార్సల్ కూడా తీసుకుపోతున్నాం. అన్నగారు అంటే నాకు మస్తు మస్తు లైక్ అన్న.
అంతేనా?
టేస్ట్ బాగుంటుంది అన్న, అన్నగారిది బాగుంటుంది అన్న.
ఇది కస్టమర్. మీ పేరేంటి?
నా పేరు శివ అన్న.
శివ. ఎక్కడ ఉంటావు?
శివ అమ్మ చింతకుంట అన్న మాది.
చింతకుంట.
నుంచి ఇక్కడికి వచ్చాం.
చింతకుంట నుంచి కాదన్న, ఇప్పుడు మన సిరిసిల్ల నుంచి కూడా వస్తారన్న, ఇట్లకెళ్ళి గోదావరి నుంచి కూడా వస్తారు, చాలామంది వస్తారన్న. ఇక్కడ ఈ రూట్లో ఎక్కడ ఉండే అన్న, కానీ బాగుంటుంది అన్న. మన కరీంనగర్లో అంటే లోకల్లో బాగా జరుగుతుంది అన్న.
అన్న ఫేమస్.
ఫేమస్ అన్న.
సో ఇది అంటే నిజానికంటే మనం రోడ్డు మీద వెళ్తుంటే ఒకటి ఈ రంజాన్ సందర్భంగా హలీం సెంటర్లు ఈ ఒక స్టోరీ చేయాలనుకున్నాం మనము. సో ఇందులో మనం దారిలో వస్తుంటే కనపడింది. ప్రతి సంవత్సరం కూడా కనపడతాడు అన్నయ్య. నిజంగా అంటే అన్నయ్య పేరు కూడా నాకు తెలియదు. అన్న, మీ పేరేంటి?
నా పేరు షేక్ అహ్మద్.
షేక్ అహ్మద్. షేక్ అహ్మద్. సో ఇప్పుడు కస్టమర్ సడన్గా ఆయన వచ్చి మధ్యలో నేను కూడా తీసుకుంటానని మనం మాట్లాడుతుంటే మధ్యలో వచ్చాడు. సో ఆయన రివ్యూ కూడా బాగుంది అన్నట్టుగా చెప్తున్నాడు. ఇంకొకటి, ఎక్కువగా ముస్లింలే కాకుండా ఎక్కువ హిందువులే వస్తారంటున్నారు, అంతేనా?
ఎక్కువగా వాళ్ళు ఇష్టపడి తింటారు. అహ్మద్ భాయ్, అహ్మద్ భాయ్ అంటారు. తినండి తినండి తింటాం అట్లా.
సో ఇది ఇంకా ఇప్పుడు ఈ కబాబులు లాంటివి తయారు చేస్తున్నారు కదా, బొగ్గుల మీదనే తయారు చేయాలి అంటే దానికి ఆయిల్ పెట్టరు?
బొగ్గుల మీద. ఆయిల్ పెట్టారు.
ఓన్లీ బొగ్గుల మీదనే చేస్తారు.
బొగ్గుల మీద అన్ని 6 ఐటమ్లు ఉన్నాయి. హరియాలీ కబాబ్, రేష్మి కబాబ్, మలై కబాబ్, షీక్ కబాబ్, తంగడి కబాబ్, బొట్టి కబాబ్.
సో ఇవన్నీ కూడా మీరు బొగ్గుల మీద ఎలాంటి ఆయిల్ లేకుండా చేస్తారు. సో ఇది
తంగడి కూడా అవి మొత్తం అన్ని మొత్తం బొగ్గుల మీద అక్కడ.
అది కూడా అన్నీ without oil.
Without oil.
So ఇది పరిస్థితి. అంటే ఈ ఒక రంజాన్ మాసంలో మీకు ఎంత వ్యాపారం అవుతుంది?
ఈ రంజాన్ మాసంలో డైలీ 60,000 70,000 అవుతుంది Per day.
పర్ డే.
ఇప్పుడు వర్కర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఒక పండుగ, అందరూ కలిసి పంచుకున్నాడే. అంటే నేను హెడ్, వాళ్ళు కూడా నాతో సోదరులు, నాకు తోబుట్టులు లెక్కనే, వాళ్ళకు కూడా బరాబర్ పని చేయాలి.
దాదాపుగా ఎంతమంది ఉంటారు మీతో పాటు చేసేవారు?
15 మంది ఉన్నాం మేము.
15 మంది ఉంటారు. సో ఇది పరిస్థితి. షేక్ అహ్మద్ గారి ఇది ఒక హలీం సెంటర్ని అయితే ఈరోజు మనం విజిట్ చేయడం జరిగింది. రంజాన్ సందర్భంగా రంజాన్ మాసం ఈ నెల మార్చి 2 నుంచి ఏప్రిల్ 3వ తారీఖు వరకు కూడా ఈ రంజాన్ మాసం పండగ దినాలు అంటే ముస్లిం సోదరులు ఏదైతే ఉన్నారో సో వాళ్ళు డే అంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలోనే వాళ్ళు భోజనం చేస్తారు. సో ఇది రంజాన్ నెల. సో ఇందులో ఇదైతే హలీం హరీస్ గురించి చెప్తున్నారో ముస్లిం సోదరుల కంటే ఎక్కువ మన హిందూ సోదరులే ఎక్కువ ఇష్టపడుతున్నారు. హిందూ సోదరుల కస్టమర్సే మాకు ఎక్కువ ఉంటుంది అంటున్నారు. సో ఇది హిందువులు ఎక్కువగా ఇష్టపడే ఫుడ్ అనుకోవచ్చు. రంజాన్ మాసం వచ్చిందంటే సో హిందువులు దీన్ని ఇష్టపడి తింటారు. సో చూస్తూనే ఉండండి. ఇంకొకటి, ఈ హలీం హరీస్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కింద కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.